అందరికీ నమస్కారం ముందుగా మరి ఈరోజు హైకోర్టులో నేను వేసిన పిల్ ముఖ్యమంత్రి వారిలో రెండు ఊరు జగన్మోహన్ రెడ్డి గారి ఆయన ఎలా వారి అస్పదీయులకి బెనిఫిట్ చేస్తున్నారు తనకు తాను ఎలా బెనిఫిట్ చేసుకుంటున్నారు మరొక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వ్యక్తిగత ప్రయోజనాలకి మరి అగ్రతాంబూలం వేయటం నియమ నిబంధనలకు విరుద్ధం అని చెప్పి నేను ఆ పిటిషన్ని వేయటం జరిగింది నోటీసులు ఇచ్చారు గత మాసంలో ఈరోజు విచారణకు వస్తే మరి ఆ నలభై ఒకటి నలభై రెండు మందికి నోటీసులు ఇస్తే అందులో ఇరవై ఒక్క మందే ఆ నోటీసు అందుకున్నారో ఒక ఇరవై మంది ఆ నోటీసులు డెలిబురేట్ గా అందుకోలేదు ఆ అందుకోని వారికి అందించవలసిందిగా కోర్టు మా మా న్యాయవాదులకే మీరు కూడా పంపించండి మీరు మెయిల్ చేయండి అని ఆ బాధ్యతని మాకు అప్పజెప్పి ఆ కేసుని వచ్చే నెల జనవరి రెండవ తారీఖుకి వాయిదా వేయటం జరిగింది ఈ క్రమంలో చీఫ్ సెక్రటరీ గారు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెంబర్ వన్ రెస్పాండెంట్ అయితే చీఫ్ సెక్రటరీ ఆ స్థానంలో ఉన్న జవహర్ రెడ్డి గారికి ఆయన నోటీస్ అందుకుని ఇందులో ఎక్కువ మంది ఐఏఎస్ వాళ్ళు నోటీస్ అందుకోలే ఒక జవహర్ రెడ్డి గారు అందుకున్నారు మరి ఆయన అందుకున్న నోటీస్ కి ఆయన ఒక ఇరవై పేజీల అఫిడబిట్ గతంలో ఏదైతే నా మీద సెడిషన్ కేసు వన్ ట్వంటీ ఫోర్ ఏ కేసు పెట్టారో అలా అదే మ్యాటర్ ఏబిఎంలో ఈయన ఇలా మాట్లాడాడు టీవీ ఫైవ్ లో ఆయన అలా మాట్లాడాడు అని ఇలా అలా మాట్లాడినవన్నీ అందులో మెన్షన్ చేసి కేవలం వ్యక్తిగత కక్షతో ఈయన చేసిన ఆరోపణలు అని చెప్పి ఏదో సింపుల్గా వారు వేసినట్టుగా ఐ హ్యాడ్ ఏ గ్లాన్స్ డీటెయిల్స్ అని కూలంకషంగా అధ్యయనం చేస్తాం ఇదే కాక ఇంకా ఆయన మీద ఉన్నాయి ఆయన మీద సిబిఐ ఉన్నాయి ఇలా ఇవన్నీ కూడా రాశారు సో రిప్లై రెడీ చేశాం ఎందుకంటే ఆ చవట్లకి తెలియంది ఏంటంటే నా మీద ఏదైనా కేసు ఉన్నప్పటికీ ఆ కేసుకి ఇందులో నేను వేసిన పిల్లల్లో వేసిన కేసుకి ఏవైనా సంబంధం ఉంటేనే నేను స్పెసిఫిక్గా ఫలానా కేసు ఉంది సుమి ఆ కేసుకి ఈ కేసుకి లింక్ ఉంది సుమి అని నేను మెన్షన్ చేయాలి ఎంత కనీస ఇంగిత జ్ఞానం లేకుండా మరి అంతంత పెద్దోళ్ళు మరి ఎలాగా ఏ ఆ పిలిషన్ అనేది మనకైతే అర్థం కదా సరే ప్రజలు స్లోగా అర్థం చేసుకుంటారు నా మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహించి అడో బ్యాంకర్కి ఏదో మేనేజ్ చేసుకుని పెట్టించారు కేసులు నడుస్తున్నాయి నేనేం కాదు కేసులు ఉన్నమాట నిజం వాటి మీద న్యాయ పోరాటం జరుగుతుంది అని దానికి జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత బెనిఫిట్ కి సాక్షి పేపర్ అమ్ముకుంటానికి సంబంధం ఏంటి దానికి జగన్మోహన్ రెడ్డి సిమెంట్ అమ్ముకు అమ్ముకుంటానికి సంబంధం ఏంటి మరి ఏంటో ఈ విత్తండవాదం ఈ అజ్ఞానవాదం రెండో తారీఖు తెలుస్తుంది దీనికోసం మరి మాజీ అడ్వకేట్ జనరల్స్ ని చాలా మందిని కోర్టులో ఈరోజు రంగ ప్రవేశం చేయించడం జరిగింది అంటే కొంచెం అయితే స్టార్ట్ అయింది లేదు బెదురు స్టార్ట్ అయింది చూద్దాం రెండవ తారీఖు ఏమవుతుందో నేనైతే రిప్లైలు ఇస్తా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పార్లమెంట్ సభ్యుడిగా అనర్హుడు అని చెప్పి యువజన రైతు కాంగ్రెస్ పార్టీ తరఫున అనకనకన కనకనగనకనగనగా అంటే రెండు వేల ఇరవై సంవత్సరం జూన్ మాసం మూడో తారీఖు ఫైల్ చేయడం జరిగింది అంటే ఆయన నన్ను అని చెప్పి పిటిషన్ వేయొచ్చు నేను మటుకు ఆయన ఎన్ని తప్పులు చేసినా ఆయన అని నిన్ను ఆయన అని నిన్ను తోడాలా ఇది న్యాయం ఆయనకి ఇల్లు అంత దూరం ఇంటికి ఆ ఇల్లు అత్యదూరం పైగా నేను చెప్పేది ఏంటి ప్రజలకు జరుగుతున్న అన్యాయాల్ని ఇలాగ అన్యాయం చేస్తే ఓ ముఖ్యమంత్రి మన పార్టీ నాశనం అయిపోతుంది ఓ ముఖ్యమంత్రి అని నేను కాకి అరిసినట్టు అరిశా అరుస్తున్న కాకి మాటలు వినకుండా కాల్ చేయాలని చూశావు నీ తోట అందరి తప్పించుకున్నా మరి ఈ వెళ్ళిపోయిన నాయన ఈ వెళ్ళిపోయింది నువ్వేమో నన్ను అనార్హం చేయాలా నేనేమో కనీసం ఇలాగా పేపర్ అమ్ముకుంటున్నాడండి ఇలా సిమెంట్ అమ్మేసుకుంటున్నాడండి అని నేను చెప్పకూడదా మీరు చెప్పాల్సిందేంటి అక్కడ అభియోగం నేను పేపర్ అమ్ముకున్నానన్న అభియోగం తప్పవచ్చు నేను సిమెంట్ అమ్ముకున్నానన్న అభియోగం తప్పవచ్చు నేను లెక్కలు అమ్ముకుంటున్నానన్న అభియోగం తప్పవచ్చు అనాలి తప్ప ఇది ఎనీహౌ సో ఈ కేసు గురించి ప్రజలకు కూడా అర్థం కావాలి కనుక చెప్పా అలాగే ముందు ఈ కేసు అవ్వట్ చేసి సబ్జెక్టులోకి వెళ్దాం మరి నిన్న మార్గదర్శి విషయంలో మొన్న చప్పదప్పలు తింటే ఆడావిడగా మళ్ళీ నిన్న అప్పటికప్పుడు సింగిల్ జడ్జి గారి దగ్గరికి వెళ్ళారు కంచిరెడ్డి సుకేష్ రెడ్డి గారు న్యాయస్థానానికి మ్యాటర్ వెళ్ళింది వెళ్ళి అప్పీల్ అర్జెంట్గా మీరు టాకప్ చేయాలన్నారు మరేమి ఇమ్మీడియట్గా టాకప్ చేయాల ముందు వారి అబ్జెక్షన్లు ఫైల్ చేసిన తర్వాత అసలు ఈ కేసుకి అర్హత ఉందా లేదా చూస్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు నా ఉద్దేశంలో కనీసం ఒక కంప్లైంట్ కూడా నాకు డబ్బులు రాలేదు అన్నది లేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి విచారణ అర్హత లేదని విధంగానే ఉండొచ్చు ఒకవేళ విచారించిన అక్కడ ఏమి విషయం లేదు నేను మొన్న చెప్పా వీళ్ళు ఖర్చే ఉంది ఎవరో లాయర్ని తీసుకొస్తారు అందులో ఆ లాయర్కి ఇచ్చిన ఫీజుల్లో మళ్ళీ కమిషన్లు ఈ అపాయింట్ చేసిన వాళ్ళకి ఇలా రాష్ట్రానికి కాస్ట్ తినేయడానికి కొట్టు తినేయడానికి ఇలా రకరకాలుగా కేసులు వేస్తానే ఉంటారు కొట్టేస్తానే ఉంటారు అది మళ్ళీ అలా జరుగుతుంది ఇది కాక మరి మా మిత్రులు ఉండవల్ల అరుణ్ కుమార్ గారు చంద్రబాబు నాయుడు గారి కేసు ఈ సిఐడి పరిగ్రామంలో సిబిఐకి ఇస్తే బాగుంటుందని చెప్పి వేశారు అసలు కేసు సిఐడి అయినా విచారించడానికి ఉందా అసలు విచారించమని చెప్పి అధికారం ఒక గవర్నర్కే ఉంటే ఆ గవర్నర్ ఎలా చేయకపోతే మరి సీబీఐ కానీ ఇంకెవర్ గానే ఇవ్వడానికి అసలు పాజిబిలిటీ ఎలా ఉంటుంది అన్న అవగాహన కూడా లేకుండా అదొక అవగాహన రహిత పిటిషన్ సో అది మళ్ళీ నోటీసులు అందరికీ అవ్వలేదని చెప్పి అది వాయిదా పడింది ఏదేమైనప్పటికీ ఒకసారి జనవరి రెండు తర్వాత పద్దెనిమిది లోపు ఆ తీర్పు వచ్చిన తర్వాత ఈ పిటిషన్ ఇన్ఫ్లక్చువల్స్ అవుతుంది సిఐడి వాళ్ళు ఆ ఇన్వెస్టిగేషన్లో తేలింది శూన్యం గనక వీళ్ళు తప్పించుకోవటానికి వీళ్ళే బాబు బాబు మీ క్రెడిబిలిటీ ఉంది అరుణ్ కుమార్ గారు అని చెప్పి బతిమాల వేయించుకున్నట్టుగా ఏ పర్లేదండి సీబీఐ ఇచ్చాడి మే రెడీ అని అన్నారంటే ఏం చెప్పొచ్చుగా వివేకానంద రెడ్డి కేసులో మా సిఐడి బ్రహ్మాండం మేమే ఇన్వెస్టిగేట్ చేస్తామని అన్నారుగా అలాగే అనవచ్చుగా అనలేదే అంటే మ్యాటర్ లేదు అని మీకు మీరు ఒప్పుకున్నాను అయినా ఆ కేసు